కృష్ణరాజు గారు ఒక రోజున కృష్ణరాజు గారు, శ్యామలాదేవి గారు, నేను ముగ్గురం కలిపి ఒక ప్లేస్లో చదలవాడ శ్రీనివాసరావు ఆ కొల్లూరులో ఏషియన్ టింబర్ ఎస్టేట్స్లో మేము మార్నింగ్ నుంచి నైట్ వరకు కలిసి ఉన్నాం.
హ్మ్. ఓకే.
కలిసి ఉన్నప్పుడు కృష్ణరాజు గారు కొన్ని చెప్పాడండి ఆయన పర్సనల్ అనుభవాలు. కృష్ణరాజు గారు ఏం చెప్పారంటే, ఆయన కొంచెం సన్నగా హైట్గా ఉంటాడు కదా, కొంచెం ఆడ్ పర్సనాలిటీ.
అవును.
లొకేషన్లో ఒక మూల అలా ఉంటే రామారావు చూసి ఒక ఆడ్ పర్సనాలిటీగా ఉందని రా అన్నట. ఏంటి ఎవరు నువ్వు అన్నట్టు. అంటే నా పేరు ఇదే అండి. సరే ఏ ఊరు నుంచి వచ్చావు? పలానా మొగల్తూరు. ఎవరు అబ్బాయి అంటే పలానా జమీందార్ గారు అబ్బాయి. జమీందార్ గారు అబ్బాయి బాబు, వెరీ గుడ్ అని చెప్పని, సరే అప్పుడప్పుడు వచ్చి కలుస్తూ ఉండు అన్నారంట. సరే ఓకే.
హ్మ్.
ఇక దాని తర్వాత అప్పుడప్పుడు కలుస్తూ ఉండే ఇదిలో ఒకసారి కలుస్తూ వెళ్ళినప్పుడు ఏంటి నాన్నగారు ఏం చేస్తున్నారు అన్నట. సార్ నాన్నగారు వచ్చారు సార్. సరే రేపు షూటింగ్కి రమ్మను నాన్నగారిని అని. సార్ ఆయనకి సినిమా వాళ్ళు అంటే ఇష్టం ఉండదు సార్, నేను కూడా సినిమా ఫీల్డ్కి రావటం ఆయనకి ఇష్టం లేదు సార్, ఆయన రాడు సార్.
హ్మ్. హ్మ్.
మేం చెప్పామని చెప్పు, రేపు వేరే గెటప్ ఉంది, గెటప్ చూస్తారు నాన్నగారు, రమ్మను అని అంట.
హ్మ్.
అంటే సరే వీళ్ళు చెప్పా అంట. సార్ ఆయన వచ్చాయంట.
ఓకే.
వచ్చిన తర్వాత ఏం రాజుగారు కూర్చోండి అని అంట. అంటే సార్ నేను కాదు సార్, మీరు నుంచున్నారు, మీరు కూర్చోండి సార్. మేమేముందండి ఏదో భుక్తి కోసం మా వృత్తి కింద మేము పనిచేస్తున్న కార్మికులం, ఇది హీరోను ఈ నటన ఇదంతా అనేది కార్మికులు, మేము పని వాళ్ళం, యజమాని మాకు సినిమా తీసే నిర్మాత యజమాని, మేము భుక్తి కోసం పనిచేసేవాళ్ళం, భుక్తి కోసం ఆ వృత్తి ధర్మం మేము బతుకుతాం.
హ్మ్. హ్మ్.
మీరు పుట్టుకతో జమీందారులు, పుట్టుకతో రాజులు, మీరు గొప్పోళ్ళు అండి అని.
హ్మ్.
లేదు లేదు సార్, నేను గొప్పోడినో లేకపోతే రాజునో జమీందారునో అనుకుంటే నా మొగల్తూరు మ్యాక్సిమం తెలిస్తే నా జిల్లా వరకు సార్, మీరు ప్రపంచానికే దేవుడు సార్, ప్రపంచానికే మీరు చాలా గొప్పోడు సార్ అంటే కాదు కాదు నువ్వు అట్లాంటి మాట్లాడద్దు అంటే సార్ అప్పుడు ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ వచ్చి ఇద్దరు ఒకటేసారి కూర్చుందాం అనుకుని ఇద్దరు ఒకటేసారి కూర్చున్నారు.
హ్మ్. ఓకే.
ఒకసారి ఒకటేసారి కూర్చున్న తర్వాత బసవతారకం గారు చేసిన ఈ వేరుశెనగ పప్పులు, ఆ రోజుల్లో మన హార్లిక్స్ బుష్ లాగా ఉండి అవన్నీ ఫ్లాస్క్లు అవన్నీ ఆయన వడ్డించి ఆయన పెట్టడం, ఆయన తినటం, ఇది చూసిన తర్వాత కృష్ణరాజు గారి తండ్రికి అప్పుడు సినిమా వాళ్ళు అంటే ఒక రెస్పెక్ట్ ఏర్పడిందంట.
హ్మ్. ఓకే.
ఓహో సినిమా వాళ్ళు అంటే ఇలా ఉంటారు అని చెప్పి ఇక అక్కడి నుంచి ఓకే నువ్వు యాక్ట్ చేసుకుని, నువ్వు అంటే అంతకుముందు అయిష్టంగా కొడుకు ఇష్టానికి తప్పని పరిస్థితిలో ఒక కర్మ అనుకుని ఒప్పుకున్న మనిషి అక్కడి నుంచి ఇష్టపూర్వకంగా మారాడంట.
హ్మ్. హ్మ్. ఓకే.
అది మారిన తర్వాత నెక్స్ట్ కృష్ణవేణి సినిమా ప్రొజెక్షన్ ఇచ్చారు.
హ్మ్.
ప్రొజెక్షన్ రామారావు పిలిచారు. ప్రొజెక్షన్ ఫస్ట్ హాఫ్ అయిందంట. ఫస్ట్ హాఫ్ అయిన తర్వాత ఏం ఎంతసేపు ఉంచుతావు, తొందరగా మేము మేము అర్జెంటుగా చూడాలి సినిమా అని ఇమీడియట్ ఇంటర్వెల్ గ్యాప్ది ఎక్కువ గ్యాప్ లేకుండా వేయమన్నారంటే వేశారు.
హ్మ్. ఓకే.
వేసిన తర్వాత సినిమా అయిపోయిందంట. పేష్ బ్రహ్మాండమైన సినిమా చేసావు, అద్భుతంగా ఆడుతుంది, ఇది వంద రోజులు, ఈ వంద రోజుల వేడుకకు మేము వస్తాం అని చెప్పేసి వెళ్ళిపోయారంట.
హుహు.
ఆ రోజు ఈయన ఒక్కడే చెప్పాడంట ఆ సినిమా సూపర్ హిట్ అని.
హుహు.
చూసిన అందరూ యాంటీ సెంటిమెంట్తో తీసావు, నువ్వు నాశనం అయిపోతున్నావు, అసలు బుద్ధి జ్ఞానం ఉందా, నువ్వు ఇలా చేయటం ఏంటి అది ఇది అని తిట్టినోళ్ళే అంటాడు.
హ్మ్. ఓకే.
ఈయన ఒక్కడు మాత్రమే సక్సెస్ అని చెప్పారంట.
ఓకే.
సూపర్ హిట్ అయిందంట.
హ్మ్.
సూపర్ హిట్ అయిన తర్వాత సరే ఆయన ఆ రోజున ఏదో గబుక్కుని అనేశారు.
<coughs>
సరే హండ్రెడ్ డేస్ దానికి ఆయన గెస్ట్గా పిలుద్దామని చెప్పి వెళ్ళాడంట.
హ్మ్.
వెళ్తే ఆయన పుండరీకాక్షయ్య గారు, త్రివిక్రమ్ గారు ముగ్గురు కూర్చున్నారంట. ఇలా సార్ రావాలంటే పుండరీకాక్షయ్య గారు త్రివిక్రమ్ గారు ఉండి, నో మీరు వెళ్ళటానికి వీల్లేదు, మీరు భానుమతి రామకృష్ణ మనకు డేట్లు ఇచ్చింది, ఆ డేట్లలో ఆవిడ కనుక ఇప్పుడు చేయకపోతే మళ్ళీ సంవత్సరానికి ఇస్తుందో రెండేళ్ళకి ఇస్తుందో తెలియదు, మన సొంత సినిమా ఇది ఎఫెక్ట్ అవుతాం, మీరు వెళ్ళటానికి వీల్లేదా. అవి ఏవైనా అవనే, నేను ఆ పిల్లాడికి మాట ఇచ్చా, మాట ఇచ్చిన ప్రకారం నేను వెళ్తా, డిస్కషన్ వద్దు, ఏ నష్టం వచ్చినా భరిస్తా, నేను వెళ్ళటమే అన్నాడు.
హ్మ్.
అని నువ్వు వెళ్ళి నీ పని చూసుకోపో అన్నాడు. సరే వీళ్ళేమో వెళ్ళొద్దు అంటున్నారు, ఈయనేమో వస్తానంటున్నాడు, ఏం జరుగుద్దో అని ఒక పిల్లర్ చాటుకెళ్ళి నిలబడ్డాడంట, వెనక మళ్ళీ దాక్కున్నట్టుగా కనపడకుండా నిలబడితే మళ్ళీ ఈయన వెళ్ళిపోయింది వెళ్ళిపోయాడు అని అనుకుని మళ్ళా డిస్కషన్ మొదలెట్టారంట త్రివిక్రమ్ గారును పుండరీకాక్ష.
హుహు. ఓకే. హ్మ్.
నథింగ్ డూయింగ్, మనకు జరిగే నష్టం డబ్బు నష్టం, అది మనకు ప్రాబ్లం కాదు, కానీ ఆ కుర్రోడులో నేను వస్తాను అన్నప్పుడు ఆ కళ్ళల్లో కనిపించిన ఆనందం ఉంది చూసావా, ఆ ఆనందాన్ని ఎన్ని కోట్లు పెట్టినా కొనుక్కోలేవు. నాకు ఆ ఆనందం ముఖ్యం, ఈ డబ్బు ముఖ్యం కాదు, నేను వెళ్తున్నా అని చెప్పాను.
ఓకే. హ్మ్.
అప్పుడు అమ్మయ్య ఇది కన్ఫర్మ్డ్ అనుకుని వెళ్ళిపోయాట.
హుహు.
వెళ్ళిపోయి తర్వాత ఆయన ఫంక్షన్ రావటానికి అరేంజ్మెంట్స్, ట్రాన్స్పోర్టేషను ఇవన్నీ ఎలా చేయాలి ఏంటని మళ్ళీ అడగటానికి వెళ్ళాంట.
హ్మ్.
ఏంటి పిల్లాడివి నువ్వు నువ్వు పెట్టేదేంటి ఖర్చు, నువ్వేం పెడతానికి వెళ్ళలేదు, నేను వస్తున్నా అంతే అని చెప్పి వచ్చా అంటాడు.
హుహు.
అంత దేవుడండి ఆయన.
అదే.
నేను నాగేశ్వర గారితో యాక్ట్ చేశా, కృష్ణ గారితో యాక్ట్ చేశా, శోభన్ బాబు గారితో యాక్ట్ చేశా, అందరితోనే యాక్ట్ చేశా.
హ్మ్.
కానీ నాకు నేను చూసిన జీవితంలో దేవుడు అనే పేరు ఒక్క NT Ramarao కి ఇస్తాను, ఆ దేవుడు అనే పేరు ఇంకెవరికి ఇవ్వనండి అని చాలా క్లియర్గా ఆ రోజు నాకు కృష్ణ గారి కూడా కొన్ని పర్సనల్ విషయాలు చెప్పాడు ఆయన.
ఆహా!
శోభన్ బాబు గారు ఆయన జయలలిత ఆ పర్సనల్ విషయాలు చెప్పారు.
హుహు.
సో ఆయన దృష్టిలో ఈవెన్ నాగేశ్వరరావు కూడా చెబుతూ వచ్చా.
హుహు.
కానీ నేను ఇంత ప్రపంచాన్ని చూసిన ఇదిలో నేను చెబుతున్నది నేను చూసిన దేవుడు ఒక్క NT Ramarao అండి అని చెప్పి ఒక సాటి నటుడు ఒక కృష్ణరాజు గారు చెప్పటం, ఆ కృష్ణరాజు గారికి ఇదవటం నిజంగా అది మామూలు విషయం కాదు కదా.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అంటే ఆ క్యారెక్టర్ పరంగా ఇప్పుడు తెలుగు వాళ్ళకి ఆయన బాలీవుడ్ ఆఫర్ రిజెక్ట్ చేశాడు, హాలీవుడ్ ఆఫర్ రిజెక్ట్ చేశాడు, కోటి రూపాయల రెమ్యునరేషన్ రిజెక్ట్ చేసి పదివేల రూపాయలకి యాక్ట్ చేశాడు.
అదే. హ్మ్. అదే.
దాని తర్వాత కుటుంబానికి రోజుకి లక్ష రూపాయలు ఇవ్వగలిగి కుటుంబానికి ఇంకెన్నో కోట్లు సమకూర్చే పరిస్థితిలో కుటుంబాన్ని పక్కన పెట్టి తెలుగు ప్రజలే నా కుటుంబం అని చెప్పి వచ్చారు.
రాజకీయాల్లోకొచ్చారు.